ఓం శ్రీ గురు అమలానంద పాటల పంఢరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని మద్గురునకు షోడశోపచార పూజలు చేసుకుంటున్నాము. ఈ షోడశోపచార పూజలు అనేటువంటివి షోడశ కళలతో కూడుకున్నటువంటి ఈ షోడశ కళలను చెప్పుకున్నాము కదా మనము ముందే. అంటే జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, ప్రాణేంద్రియములు 5, మనస్సు అనేటువంటి 16 కళలతో కూడుకున్నటువంటిదే ఈ షోడశో కళలతో అలరారుచున్నటువంటి ఈ నేను. కాబట్టి ఈ నేను అనేటువంటి ఎరకని గురుమూర్తికి మనము సర్వోపచార పూజ సమర్పయామి, సర్వోపచార పూజగా సమర్పించుకుంటున్నాము. షోడశోపచార పూజలలో తాను లేకుండా పోయేటువంటి స్థితి కొరకే ఈ షోడశోపచార పూజలు మనం చేసుకుంటున్నాము. కాబట్టి ఆ భాగమైనటువంటి సర్వోపచార పూజను మనకు గురుమూర్తి పాదపద్మములకు అర్పించుచున్నాము. ఏమంటున్నాడంటే, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదాస్తుతే అంటున్నాడు. ఓ జనార్దన, మంత్రము ఏ మంత్రమైతే నేను చెప్తున్నానో అది కూడా, ఆ మంత్రము కూడా విడవదగినదే. క్రియ అనగా నేను చేస్తున్నాను కదా ఈ పూజ, ఈ పూజ క్రియ ఏదైతే ఉన్నదో ఈ పూజ కూడా విడవదగినదే. క్రియాహీనం మంత్రహీనం, మంత్రము విడదగినదే, ఈ క్రియ నేను చేసేటువంటి పూజ కూడా ఇది విడవదగినదే. భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. మరి అట్లా పూజించినది కూడా లేనప్పుడు, అంటే ఇక్కడ ఉపాసన చేసేటువంటి వాడు ఉపాసిత దైవం అనేటువంటిది, అంటే ఉపాసన చేసేవాడు ఉపాసిత దైవమైనటువంటి పూజ చేయించుకునేటువంటి వారు ఇద్దరు కూడా ఇది లేని స్థితి. కాబట్టి అవి రెండు చేసుకునేటువంటి వాడు అతడు మరి నిరాకార స్వరూపుడు. కాబట్టి ఆ స్థితి, ఆ పరిపూర్ణం అనేటువంటిది, ఆ స్థిత ప్రజ్ఞుడు, ఆ భావంలో ఉండేటువంటి గురుమూర్తి మరి అతడు అదే స్థితిలో ఉంటున్నాడు. మరి ఎవరు ఈ చేసేటువంటి వాడే, పూజ చేసేటువంటి వాడే అతనికి ఒక ఈ క్రియలు చేసేటువంటి వాడే తాను లేకపోయటానికి చేసుకునేటువంటిదే పూజ కానీ మరి తాను చేయమని గురుమూర్తి అడగడు, చేయించుకోలేడు. కాబట్టి ఆ చేయించుకునేది చేయించుకునేటువంటి నిర్ణయము ఆ రెండు లేనటువంటి పరిపూర్ణ భావజ్ఞుడు కనుక గురువు, ఆ గురునకు మరి నీవు లేకపోయటానికే చేసుకునేదే ఈ పూజ. కాబట్టి ఉపాసన చేసేవాడు ఉపాసిత దైవం అనేటువంటివి రెండు లేనటువంటిది అది పరిపూర్ణ పరభావ్యము. కాబట్టి అలాంటి పరిపూర్ణ పరభావ్య స్థితి కలగటానికి నేను ఈ పూజ చేస్తున్నాను అని చెప్పి ఈ రెండు కూడా లేనటువంటివే, విడవదగినటువంటివే అని చెప్పి మంత్రము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి మనకు గీతార్థ దరువులో వీరాచార్య గారు ఏమంటున్నాడంటే, ఆత్మనాత్మల కవలి అచల బోధ కాన నిజ గురు పూజ విధానమందో సాంఖముగ వ్రాసితిది మీరు చదివి వినుచు నిజ గురునికిట్లుగా వింపుటిదే ఇది ముఖ్య మనచో భ్రమరహితులు ఈ గురు బోధ వినిటి గుణవంతులు అనుమానరహితమౌ ఘనమైన ఈ త్రోవ గణితానమిటు లేని దగును దృష్టాంతమే మనుచో భ్రమరహితులు ఈ గురు బోధ వినిటి గుణవంతులు అంటున్నాడు. ఆత్మ అనాత్మల కవలిది అచల బోధ, పరిపూర్ణ బోధ ఎలాంటిది మరి అని అంటే ఆత్మనాత్మల కవలిది అచల బోధ, అవతలి తత్వాన్ని తెలియజేసేటువంటిది, ఆత్మ అనాత్మలకు అతీతమైనటువంటి అది ఏది ఉన్నదో నిజగురు స్వరూపము, అది పరమాత్మ స్వరూపము, నిజగురు పరమాత్మను తెలియజేసేటువంటిదే అచల బోధ. కాబట్టి ఈ ఆత్మనాత్మల కవలిది అన్నప్పుడు అమృతమైనటువంటిది, అనాత్మ అనేటువంటిది అమృత జడ దుఃఖమైనటువంటిది. ఈ జగత్తు అంతా కూడా అనాత్మ స్వరూపమే. అనృత జడ దుఃఖమైనటువంటిది ఈ జగత్తు అంతా కూడా, మరి ఈ విశ్వమంతా కూడా అనాత్మ స్వరూపము. మరి దీనికి కారణమైనటువంటిది సత్యజ్ఞాన ఆనంద స్వరూపము, సత్యజ్ఞాన ఆనంద స్వరూపమైనటువంటిది అది ఆత్మస్వరూపము. కాబట్టి దీనికి స్వరూప లక్షణం ఏమన్నారంటే ఆత్మకు సత్యజ్ఞాన ఆనంద స్వరూపము అని అన్నారు. ఆ సత్యజ్ఞాన ఆనంద స్వరూపముతో ఉండేటువంటిది అది ఆత్మ. మరి యొక్క అమృత జడ దుఃఖమైనటువంటిది జగత్తంతా కూడా ఇది అనాత్మ స్వరూపము.
అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ రెండింటికి మీరినటువంటిది అచలము లేక పరిపూర్ణము. అందుకొరకే మరి సత్యజ్ఞానానంద స్వరూపమునకు ఆ ఈ రెంటి లేనటువంటిది, ప్రకృతి పురుషుడు లేనటువంటిది, అంటే ఈ అనాత్మ సంబంధమైనటువంటిది జడ అనృత జడ దుఃఖమైనటువంటిది జగత్తంతా కూడా ప్రకృతి స్వరూపము. మరి ప్రకృతి స్వరూపానికి ప్రకారం చైతన్యాన్ని ఇచ్చేటువంటి చైతన్య స్వరూపం అంతా కూడా సత్యజ్ఞాన ఆనంద స్వరూపం అనేటువంటి వాడు పురుషుడు. కాబట్టి ప్రకృతి పురుషుడు లేనటువంటిది. అందుకే మనకు ఏమంటున్నాడు, ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తికో వేద నిర్ణయో నాస్తి సర్వదా. అందుకొరకే ఆ ఆత్మల కవలిది అచల బోధ. కాబట్టి అద్వితీయమునందు అచల పరిపూర్ణ స్వరూపము. ఈ అద్వితీయమగు అచల పరిపూర్ణ స్వరూపము ప్రకృతి ద్వయము గల పరబ్రహ్మమునకు అతీతమైనది. అట్టి కేవలాత్మ అది అశరీర నిజగురు స్వరూపము, ఉన్నదని లేనిదని నిర్ణయము లేనటువంటిది అది నిజగురు స్వరూపము. కాబట్టి ఎలాంటి నిజగురు స్వరూపమును నేను పూజా విధానము యందు సాంఘోపాంగముగన్ తెంపు లేకుండా వ్రాసి తిని అని అంటున్నాడు. అందుకొరకే ఏమంటున్నాడు ఇక్కడ, కాన నిజ గురు పూజ విధానమందో సాంఘముగ వ్రాసితిది మీరు చదివి వినుచు నిజ గురునికిట్లు గావింపుటిదియ ముఖ్య. ఇట్లా ఈ విధముగా సాంఘోపాంగముగా రాసితే ఇది మీరు వినిన మరి ఈ యొక్క పూజ విధానం ఏదైతే ఉన్నదో అది మీరు ఆ నిజగురుమూర్తి పూజ విధానము వ్రాసితి మీరు చదివినా వినినా మీకు భ్రమభ్రాంతులు లేకుండా పోతావి. కని విని చదివినా మీరే భ్రమరహితులు, ఈ గురుబోధ వినటి గుణవంతులు. కాబట్టి మీరు అనుమానరహితమైనది ఘనమైన ఈ త్రోవ, అనుమానమే లేదు ఇందులో. ఎందుకంటే నేనుంటే అనుమానం ఉండాలి కాబట్టి నేను లేనటువంటి త్రోవ ఇది. కాబట్టి ఘనమైనటువంటి త్రోవ ఇది, అంటే అచల మార్గము ఇది. దీని అందు అహము లేనినటువంటి అశరీర మార్గము. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, మనుషు భ్రమరహితులు ఈ గురుబోధ వినటి గుణవంతు అనుమానరహితమవు ఘనమైన ఈ త్రోవ గణితానహమెటు లేని దగును దృష్టాంతమే. ఒకవేళ గురుముఖత ఇది కనినట్లయితే తాను మరి తాను అనేటువంటిది అహము, ఆ అహము లేనటువంటిదే ఇది అచల మార్గము. కాబట్టి అచల మార్గమునందు ప్రయాణం చేసేటువంటి వారు కూడా, ప్రయాణం చేసేటువంటి వారు భ్రమభ్రాంతులు లేనటువంటి వారు అశరీరులు. కాబట్టి ఇక్కడ మనకు ఇక శిష్యుడు ఏమంటున్నాడు అంటే, గురువు మరి గుర్తు రహిత స్థితిలో, అంతకుముందే గుర్తు లేని స్థితిలో తాను ఉన్నాడు కాబట్టి శిష్యుని యొక్క మరి గుర్తుని పోగొట్టడానికే మరి తాను కలలో మళ్ళీ వచ్చి ఆ కలయందు మళ్ళీ ప్రబోధ చేసి కల మేల్కొంటున్నాడు. అంటే ఎప్పుడు మేల్కొంటున్నాడు అంటే గురుడు శిష్యుడు ఎప్పుడైతే మేల్కొంటున్నాడో గురునికి బోధ లేకుండా పోతుంది కాబట్టి గురుడు ఆ గుర్తురహిత స్థితిలో ఉంటాడు. అదే స్థితిలో అంటే పూర్వం లేడా మరి ఇప్పుడు ఉంటాడా అంటే పూర్వము లేని స్థితి తను ఎప్పుడైతే తన గురువు ద్వారా తాను లేకుండా చేసుకున్నాడో ఆ గుర్తు లేని స్థితిలో తానున్నాడు, అదే స్థితిలో తానున్నాడు. శిష్యుని సంకల్పం మేరకే మరి బోధ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి శిష్యుడు ఎప్పుడైతే మరి గురువరా నా గుర్తు లేని అటువంటి స్థితి నాకు కుదిరిందని గురువు శిష్యుడు ఎప్పుడైతే చెప్తాడు, అందుకొరకే అంటాడు కందార్థంలో, గురువరమీనా సంధున ఎరుకను తెరగలిగియుండే ఇన్నాళ్ళ గొలె కరుణారసేక్షణముల తెరదీసి తిరరుక మాట దిరేనిక్కడికి చాలు బోధాధురేదెక్కడికి పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని అంటే ఎరుక లేదా ఏను తీరే ఇక్కడి తీరేనెక్కడికి చాలు బోధ ధురేదెక్కడికి. అప్పుడు ఎన్నో యుక్తుల చేత, ఎన్నో సూక్తుల చేత, ఎన్నో ఉపమానాల చేత చెప్పినటువంటి ఆ బోధ ఏదైతే ఉన్నదో గురుబోధ ద్వారా శిష్యుడు దృఢపడినాడు. ఆ దృఢపడినటువంటి స్థితి ఎలా అయితే తాను ఒప్పుకుంటున్నాడో, స్వామి మీ యొక్క బోధ వలన నాకు ఆరుఢత అయింది, ఆ స్థితి నాకు కుదిరింది అని ఎప్పుడైతే శిష్యుడు చెప్పినాడో అప్పుడు గురుమూర్తి లోపట ఉన్నటువంటి గుర్తు కూడా లేని స్థితిలో తాను ఉంటాడు. మరి ఎప్పుడైతే ఈ ఇన్నాళ్ళ గొలే ఈ తెర అనేటువంటిది, ఎరకనే తెర అనేటువంటిది ఎప్పుడైతే ఆ ఇద్దరి మధ్యలో ఉన్నది తొలగిపోయిందో, అంటే మరి శిష్యుని లోపల గుర్తు ఉంటుందా అంటే శిష్యుని లోపల గుర్తు లేదు, గురువు లోపల కూడా గుర్తు లేదు. కాబట్టి గురువులు శిష్యుడు లేరా అంటే ఉన్నారు. ఉండి ఎట్లా ఉన్నారు అంటే గుర్తు రహిత స్థితిలో ఉన్నారు ఇద్దరు. కాబట్టి అలాంటి స్థితి మరి ఆ గురువు శిష్యులు ఇద్దరి గొడవ ఏమైపోయింది, లేకుండా పోయింది. కాబట్టి ఆ యొక్క ఆ సంవాదన అనేటువంటిది కల్పిస్తే అని చెప్పినాడు కదా భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. మరి అలాంటి గొడవ గురు శిష్యుల యొక్క గొడవ ఏమైపోయింది, లేకుండా పోయింది అని మనకు మరి ఇంకొక అందర్థంలో కూడా సెలవిస్తున్నారు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు.
ఎరుక నెరుంగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయునే మీకెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయును మీరాలేను ఉల్లక్కి ఉల్లక్కి తానెప్పుడుల్లక్కి. మరి ఇంకా మాటాడ మాటే లేదా ఏను సరిపాయా సరిపోతే సరిపాయా సరి మీద సరి మీరాలేను ఉల్లక్కి ఉల్లకేత నెప్పుడుల్లక్కి అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ ఎరుక లేనిది, ఎరుక నెరుంగని బయలులో గురుడు శిష్యుడు వారిద్దరి యొక్క సంవాదము ఏమైపోయింది అంటే ఆ యొక్క బయలులో లేని స్థితి అయిపోయింది. కాబట్టి మరి బయలులో కలిసిపోయినారా ఇద్దరు అంటే కాదు. కొంతమంది ఏమంటున్నారు పరిపూర్ణములో ఆ బయలులో బయలైనారు అని చెప్తున్నారు. బయలులో బయలు అవుతారా? బయలులో బయలు ఎన్నడూ కాలేరు. ఆకాశ బయలులో బయలైతే అవుతారు, కానీ ఈ పరిపూర్ణ బయలులో బయలు కాలేరు. ఎందుకంటే అందుకొరకే వేమన బయలందు పుట్టు సర్వము బయలందే గిట్టుచును అంటే ఈ బయలందు ఏ బయలు? ఆకాశ బయలు అందు మరి లయమై మళ్ళీ లయము కావచ్చు, మళ్ళీ మళ్ళీ పుట్టవచ్చు, సావవచ్చు, పుట్టి సచ్చుట అనేటువంటి అవకాశం ఇచ్చేటువంటి బయలు అది. కాబట్టి ఈ పరిపూర్ణ బట్టబయలు అనేటువంటిది, అచల పరిపూర్ణ పరబయలు అనేటువంటి దాని అందు తాను లేకనే తోచి గురుడు శిష్యుడు ఇద్దరు వచ్చి ఈ సంవాదం కల్పించుకొని మరి వారిద్దరు కూడా లేకపోయినటువంటి స్థితి ఇది. కాబట్టి వారిద్దరు కూడా ఆ గొడవ అనేటువంటిది, వారి గొడవ అనేటువంటిదే సంవాదము. ఆ సంవాదం అనేటువంటిది ఎప్పుడు శిష్యుని అంతఃకరణ లోపల ఆరుఢత కలుగుతుందో, ఇక చాలు స్వామి ఈ బోధ దూరేది ఎక్కడికి, ఈ స్థితి నాకు కుదిరింది అని ఎప్పుడైతే సమాధానం ఇస్తున్నాడో శిష్యుడు, అప్పుడు ఆ గురుని లోపల స్థితి మరి మొదటి స్థితే ఉంది. మరి శిష్యుడు ఏ సంకల్పంతో వచ్చినాడో ఈ జనన మరణంలో అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉందో భ్రాంతి ఈ గురుబోధ అనేటువంటి ద్వారా పోగొట్టుకున్నాడు. కాబట్టి ఇద్దరు భ్రాంతి లేనటువంటి వాళ్ళు, భ్రమరహితులైనటువంటి వాళ్ళు, భ్రాంతి రహితులైనటువంటి వాళ్ళు ఇద్దరు కూడా ఏకస్థితిని పొందినటువంటి వారు. ఆ ఏకస్థితులు అంటే పరిపూర్ణత ధనుర్వానికి సాటి గలదా ఈ భూమిని అన్నట్లు అలాంటి పరిపూర్ణ స్థితి కలిగినటువంటి వారే ఇక్కడ గురు శిష్యులు. కాబట్టి షోడశోపచార పూజ వలన గురుమూర్తి యొక్క అనుగ్రహముతో తాను లేకపోతున్నాడు. తాను లేకపోయినప్పుడు గురువు నిజస్థితిలో ఉంటున్నాడు కాబట్టి మరి ఇతడు కూడా నిజస్థితిలోనే ఉంటున్నాడు. కాబట్టి అప్పుడు ఇక పూజ అనేటువంటిది చేసేవాడు లేడు, పూజించబడేటువంటి వారు లేరు. కాబట్టి ఇద్దరు కూడా గురు శిష్య అభయో నాస్తి అనేటువంటి భావము ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి దానిని నీకు మద్గురునకు మరి నేను ఈ యొక్క సర్వోపచార పూజగా సమర్పిస్తున్నాను అని చెప్తున్నాడు. ఇక మరి గురువుగారు కూడా ఏమంటున్నాడు ఈ తేటగీతి ద్వారా మనకు కూడా మన గురువుగారు ఏమంటున్నాడు అంటే, భక్తులందరి పూజలు రక్తితోడ శారద మాత సాధ్వితో సంతసముగా అందుకొని బ్రోచి కడ తేర్చునటులే దేవా. అందరిని బ్రోవుమో పండరి, అందరిని బ్రోవుమా పండరి నాథ స్వామి. భక్తులందరి పూజలు రక్తితోడ శారదమాత సాధ్వితో సంతసముగా అందుకొని బ్రోచి కడతీర్చు ఈ జనమరణములనేటువంటి భ్రాంతి లేకజేయి స్వామి. ఆ లేక చేయడమే కడతీర్చేటువంటి ఓ దేవ, అందరినీ బ్రోమా పండరీనాథ స్వామి అని చెప్పి ఈ యొక్క శ్లోకభావముతో ఆ యొక్క మద్గురుమూర్తికి మనము శ్రీమద్గురు సర్వ మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమరానంద పాటల పండరీనాథ రాజయక్ష రాజయోగి స్వగురు నిజగురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురునకు సర్వోపచార పూజాన్ సమర్పయామి. ఈ విధముగా మద్గురునకు మనము సర్వోపచార పూజ ఈ శ్లోకము ద్వారా, తేటగీత ద్వారా, మరి గీతా తదరు ద్వారా సమర్పించుకుంటున్నామని తెలియజేస్తూ ఈ భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.